హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆవ పులిహోరని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుని వేడివేడి వాటర్ వేసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికించుకోవడం కోసం గిన్నెలోకి ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే విడిగా అయినా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక పెద్ద బేసన్లోకి కానీ లేదంటే బౌల్లోకి కానీ ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. వేడి మీద పులిహోర కలపకూడదండి, ముద్దగా వచ్చేస్తుంది. అందువల్ల అన్నాన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. అన్నం చల్లారే లోపల పులిహోరకి పోపుని తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మొదటిగా ఒక 3 స్పూన్ల వరకు వేరుశనగ గింజలు, ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 2 లేదంటే 3 రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక అర స్పూను ఇంగువ పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇంగువ అస్సలు స్కిప్ చేయొద్దండి, పులిహోర టేస్ట్ అంతా ఇంగువలోనే ఉంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా చింతపండుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూన్ తోటి బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులిహోర తీపి రాదండి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత చల్లారిన అన్నంలో ఈ చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా అడుగు నుంచి కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నానని గరిటెతోటి కలుపుతున్నాను, అలా కాకుండా మీరు చేతులతోటి కలిపినట్లయితే పులిహోర బాగా కలుస్తుందండి. పులిహోరలోకి ఆవని తయారు చేయడం కోసం 1.5 స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకునైనా మెత్తగా మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు పులిహోరలోకి ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. మిక్సీ చేసుకున్న ఆవపిండిని వేసుకుని ఇందులోకి సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి మరికొంచెం వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దేవునికి ప్రసాదంగా అయినా లేదంటే ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మనం ఈజీగా ఆవ పులిహోరని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.